నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి సమస్య ఉన్నా నేను ప్రశ్నిస్తా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే Sirpur గడ్డలో ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి భూ కబ్జాలు జరిగినా, ఎలాంటి అక్రమాలు జరిగినా, ఎలాంటి అవినీతి జరిగినా సూరన్న అనే వ్యక్తి SurannaTV ద్వారా బరాబర్ ప్రశ్నిస్తాడు. 100కి 100% ప్రశ్నిస్తాడు. ఇక మనం సబ్జెక్ట్లో వెళ్తే ఇక్కడ రాసిన కోటి రూపాయలు నొక్కడానికి పాల్వాయి హరీష్ బాబు గారు చేస్తున్న విశ్వ ప్రయత్నాలు. కోటి రూపాయలేంటి సూరన్న, పాల్వాయి హరీష్ బాబు గారేంటి, విశ్వ ప్రయత్నాలేంటి, ఎక్కడి మాట ముచ్చట ఇది అని మీరు అనుకోవచ్చు. మరీ మరి చెప్తున్నా, స్కిప్ కాకుండా ఈ వీడియో మొత్తం వినండి. పాల్వాయి ఆడుతున్న డ్రామా ఏంటి, నిజంగా పాల్వాయి హరీష్ బాబు గారు కమిషన్ల కోసం సీఎం ఇంటి చుట్టూ ఎలాంటి ప్రదక్షిణలు చేస్తున్నాడో మీరు వినండి ఒకసారి. My humble request, channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. కోటి రూపాయలు నొక్కడానికి పాల్వాయి విశ్వ ప్రయత్నాలు మీకు తెలుసు అనుకుంటా. Sirpur నియోజకవర్గం కొంచెం అధ్వానంగా మారిపోయింది ఈ 2 సంవత్సరాలు మాత్రం. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఇతగాడు ప్రతిపక్షం ఉన్నప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఒక్కసారి గెలిపించండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను యువకుణ్ణి, అవకాశం ఇస్తే అది చేస్తా ఇది చేస్తా, Sirpurని అమెరికా చేస్తా అని చెప్పిండు. Sirpurలో ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తా అని చెప్పిండు. బురద కనిపిస్తే వరి నాటు నాటిండు. ఇక ఇలాంటి విపరీతమైన కార్యక్రమాలు చేసిండు. ఇక గెలవడం కోసం చేయని ప్రయత్నాలు అన్నీ చేసిండు, గెలిచిండు, గద్దెనెక్కిండు. మరి 2 సంవత్సరాలు Sirpurలో ఏమన్నా అభివృద్ధి చేసిండా? లేదు, క్వశ్చన్ మార్కే. ఏం అభివృద్ధి చేయలేదు, ఈయన వల్ల ఏం కాదు కూడా. మరి కోటి రూపాయల కమిషన్ ఏంది సూరన్న, ఎక్కడ కోటి రూపాయలు నొక్కుతాను సూరన్న అని మీరు అడగచ్చు. నేను చెప్తా, దాని దగ్గరికి వస్తున్నా. మీకు తెలుసు అనుకుంటా, కర్జేల నుండి గూడెం వెళ్ళడానికి మన రోడ్డు పరిస్థితి ఎంత అధ్వానంగా మారింది తెలుసు అనుకుంటా. ఈ వర్షాలు పడడం ద్వారా రోడ్డు మొత్తం ఇక చండలంగా మారిపోయింది. ప్రపంచ దేశపు పటాలన్నీ ఎక్కడ ఉన్నాయి? మన రోడ్డు మీదనే కనిపిస్తాయి. కర్జేల నుండి గూడెం వెళ్ళే వరకు ఇక విపరీతంగా ఇక గుంతలు కావచ్చు, మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఇక బండి స్లిప్ అయ్యేటట్లు కావచ్చు, ఇలానే కనిపిస్తుంది మొత్తం. నేనేమన్నాను మిత్రులారా, ఈ రోడ్డుకి ఆల్రెడీ టెండర్లు పూర్తయిపోయినాయి, మీకు తెలుసు అనుకుంటా. ఈ రోడ్డు కొరకు టెండర్లు మొత్తం పూర్తయిపోయినాయి. ఆ టెండర్లు సంపాదించుకున్న వ్యక్తి ఎవరు, ఆ టెండర్లు పాల్వాయి హరీష్ బాబు గారు ఎవరికి ఇచ్చారు అని బాగా గమనిస్తే, ఇక మనం పరిశీలిస్తే, మనం పరిశోధిస్తే, మనం పరీక్షిస్తే కనుక జగన్ అనే తన బంధువుకి ఇచ్చిండు. ఎన్ని లక్షల టెండర్? 32 లక్షల టెండర్ ఇచ్చిండు. 32 లక్షల టెండర్ పాల్వాయి హరీష్ బాబు గారి బంధువైన జగన్కి ఇచ్చిన. జగన్ ఎక్కడ ఉంటాడు? కరీంనగర్ ఉంటాడు. ఇక చూసుకోండి, టెండర్లు ఎవరికి ఇవ్వాలి, కాంట్రాక్టులు ఎవరికి ఇవ్వాలి. అయిపోయింది, పాల్వాయి గద్దెనెక్కిండు. ఇక వాళ్ళ బంధువుని మాత్రం డెవలప్ చేసుకుంటాడు. ఇక మన బీజేపీ కార్యకర్తలు లేరా, బీజేపీ నాయకులు లేరా? అరే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎవరికి ఇమ్మంటారు? వాళ్ళకన్నా ఇవ్వండి కదా, వాళ్ళని డెవలప్ అవుతారు కదా. ఆ పని చేయట్లేదు. వాళ్ళ బంధువుకి ఇచ్చిండు, సొంత బంధువుకి ఇచ్చిండు. 32 లక్షల టెండర్కు మొత్తం దరఖాస్తులు వచ్చినాయి, మొత్తం అయిపోయింది. మరి రోడ్డు పనులు ఎందుకు ప్రారంభించట్లేదు? గౌరవ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారిని సూర్య ప్రశ్నిస్తున్నా, ఎందుకని పనులు ప్రారంభించట్లేదు? మీకు తెలుసు అనుకుంటా, అంబులెన్స్ అక్కడ పోవాలంటే చాలా కష్టం. అనేక మంది గర్భిణీ స్త్రీలు నానా తంటాలు పడుతున్నారు, రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. మన తెలంగాణ సరిహద్దు ప్రాంతం నుండి మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతానికి వెళ్ళాలంటే రోజు కొందరు వందల మంది వెళ్తారు. ఇప్పుడు ఎవరు వెళ్ళట్లే, బిక్కు బిక్కు మంటుకుంటూ మెల్లమెల్లగా వెళ్తారు. అర్ధరాత్రులు వెళ్తే కనుక పంచర్ అయితే కనుక పరిస్థితి ఏంటి అంటే వీళ్ళ గోసలు పాల్వాయి హరీష్ బాబు గారికి పట్టవు. Sirpur నియోజకవర్గం అభివృద్ధి చెందడం ఆయనకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే 32 లక్షలు టెండర్ వచ్చిన తర్వాత, టెండర్ ఓకే అయిన తర్వాత, ఆయన బంధువుకే ఇచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఎందుకు పనులు ప్రారంభించట్లేదు? నేను చిటికే వేసి ప్రశ్నిస్తున్న పాల్వాయి గారిని, మీరు దీనికి సమాధానం చెప్పండి. మరి మీరెందుకు ఫైళ్ళు పట్టుకొని అదే రోడ్డుకు సంబంధించి కరజల్లి గూడెం వరకు మరమ్మతులు చేయాలని చెప్పేసి అదే రోడ్డుకు సంబంధించి మిత్రులారా మీకు తెలుసో తెలీదు, 2.5 కోట్లతోని రిలీజ్ చేయాలని చెప్పేసి ఫైల్స్ పట్టుకొని సీఎం ఇంటి చుట్టూ, సెక్రటరీ చుట్టూ సంతకాల కోసం తిరుగుతాను. 2.5 కోట్లాట ఉన్న 32 లక్షలతోని రోడ్డు అభివృద్ధి చేస్తే రైతులకు మేలు జరుగుతుంది, అటు ఉద్యోగ చేయడానికి ఆ గ్రామం నుండి ఈ గ్రామం వెళ్తారు వాళ్ళకు మేలు జరుగుతుంది, మహారాష్ట్ర వెళ్ళడానికి పబ్లిక్ మహారాష్ట్ర ఇటు రావడానికి వాళ్ళకు మేలు జరుగుతుంది, గర్భిణీ స్త్రీలకు మేలు జరుగుతుంది, అంబులెన్స్ డ్రైవర్లకు కావచ్చు, అంబులెన్స్లకు బాగుంటుంది. ఇది ఆలోచన చేయట్లే ఆయన. ఆయనకు తెలిసినది ఒకటే, ఆ 32 లక్షలు వచ్చినాయి నిజంగా చెప్పాలంటే ఆ 32 లక్షలతో చేస్తే పాల్వాయికి రూపాయి కూడా మిగలదు. మిగులుతుందా? అన్ని రోడ్డుకే అయిపోతాయి. ఇప్పుడు ఏం చేయాలి మరి? నేను ఈ టెండర్ని ఎక్స్టెన్షన్ చేపించాలి. ఎంత చేయించాలి? 2.5 కోట్లు. సూరన్న దగ్గర పూర్తి సమాచారం ఉంది కాబట్టి నాకు తెలుసు, నాకు దోస్తులు ఉన్నారు, నాకు సర్కిల్ ఉంది, వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నా. 2.5 కోట్లు ఖచ్చితంగా ఆ రోడ్డు కొరకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి సంతకాల కోసం తిరుగుతాడట. ఏమవుతుంది ఇక్కడ 2.5 కోట్లు ఇస్తే? గదే 32 లక్షలతోని ఎక్కడెక్కడ రంధ్రాలు ఉన్నాయో అక్కడ డాంబర్లు పోసేసి కొంచెం మురుమేసేసి కంకరేసి డాంబర్ వేసేసి క్లీన్ చేస్తాడు. కొన్ని జగన్ అనే వ్యక్తి ఇలా బంధువు ఆయన నొక్కుతాడు, మిగతా కోటి రూపాయలు ఈయన నొక్కుతాడు. ఈ కోటి రూపాయల కమిషన్ల కోసమే రేవంత్ రెడ్డి చుట్టూ సంతకాల కోసం తిరుగుతాడు. వాస్తవానికి ఈయన బీజేపీ ఎమ్మెల్యే అయినప్పటికీ కాంగ్రెస్లో పనిచేస్తున్న ఎమ్మెల్యేనే. ఎందుకో మాకు తెలుసు. ఎందుకంటే అసెంబ్లీలో ఎప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా విమర్శ చేసినట్టు మనం ఎప్పుడు చూడం. ఏదో నామకే వాస్తే మాత్రమే హైదరాబాద్ సమస్యల గురించి మాట్లాడతారు, Sirpur సమస్యలు మాట్లాడరు. Sirpur ఆసుపత్రి గురించి మాట్లాడు, Sirpur రోడ్ల గురించి మాట్లాడు, Sirpur లో బ్రిడ్జిల గురించి మాట్లాడు, Sirpur లో బుద్ధుని విగ్రహం ఉంది దాని గురించి మాట్లాడు, ఏం మాట్లాడు అవసరం లేదు ఆయనకి. ఆయనకి హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలి. ఇక్కడ ఏమో ఆస్తులు ఉన్నాయేమో తెలియదు. మరి palvai harish బాబు గారు కొంచెం ఆలోచించండి. ఆల్రెడీ టెండర్ పూర్తి అయిపోయింది, అది మీ బంధువుగా ఇచ్చినావు. మళ్ళా గమనించండి మిత్రులారా, ఇక్కడ పెద్ద లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఈ 2.5 కోట్లు కూడా మొదట టెండర్ పట్టిన వ్యక్తికే వస్తుంది. తద్వారా ఎవరికి లాభం? ఈయనకు లాభం, ఆయనకు లాభం, ప్రజలకు ఏముండదు. గదే 32 లక్షలతో రోడ్ వేస్తారు. ఎంత అధ్వానం చెప్పండి. నేను ఒకసారి మరీ మరీ చెప్తా వినండి. 32 లక్షల టెండర్ మిత్రులారా, 32 లక్షల టెండర్ వచ్చింది. ఈ టెండర్ మొత్తం పూర్తయింది. ఓకేనా? కర్జీల నుండి గూడెం మొత్తం ఎక్కడెక్కడ రంధ్రాలు పడ్డాయో, ఎక్కడెక్కడ పొక్కలు పడ్డాయో, ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో ఈ 32 లక్షలు తూడ్చచ్చు. తూడిస్తే దీంట్లో పాల్వాయికి ఒక్క రూపాయి కూడా రాదు. ఎందుకు రాదంటే ఇక 32 లక్షలు మొత్తం రోడ్కే ఖర్చు అయిపోతాయి. మరి ఇప్పుడు ఎందుకు ఎక్స్టెన్షన్ చేయించేసి 2.5 కోట్లు కావాలట, అర్థమైందా? 2.5 కోట్లు అంటే గమనించాలి మిత్రులారా, 2.5 కోట్లు కావాలట. ఈ 2.5 కోట్ల కోసం ఆయన సీఎం ఇంటి చుట్టూ, సెక్రటరీ చుట్టూ సంతకం పెడితే కనుక అయిపోతుంది. ఇక టెండర్ మళ్ళీ జగన్కి వెళ్తుంది, ఎందుకంటే ఆర్డర్ టెండర్ ఆయనే పట్టింది కదా, వాళ్ళ బంధువు ఇంకా ఆయన. ఇక టెండర్ ఆయనకే వెళ్ళింది. ఆ 32 లక్షలు ఆయన ద్వారా జరుగుతుంది పనులు. ఇప్పుడు 2.5 కోట్లు అయితే కనుక ఇది కూడా ఆయనకే వెళ్తుంది టెండర్. తద్వారా ఏమైందంటే గదే 32 లక్షలతో పనులు చేస్తారు. ఈయన 1 కోటి రూపాయలు తీసుకుంటాడు, ఈయన 1 కోటి రూపాయలు లాభం పొందుతాడు. ఇక మధ్యలో ఏమైంది? బకరా అయింది ప్రజలు, Sirpur ప్రజలు బకరా అయింది. ఇది వాస్తవం పాల్వాయి గారు, మీరు చేసే పనులన్నీ మాకు తెలుసు. 100 కోట్ల నిధులునే అని చెప్పిండు. ఆ 100 కోట్లతో ఏపీ మరి రోడ్లన్నీ ఏపీ మంచిగా జోడెద్దులు లెక్క పని చేస్తామని చెప్పిండు. జోడెద్దులు ఏమైంది మరి? ఏమైపోయినాయి జోడెద్దులు? కేంద్రం నిధులు తెప్పిస్తా అని చెప్పినావు, ఏమైనాయి కేంద్ర నిధులు? ఎన్ని గ్రామాలకు రోడ్ వేసినావు? ఇప్పుడు గుర్తొస్తున్నాయి palvai harish బాబు గారు వరి నాట ఎట్లా నాటాలో.
ఏందా ఇది అర్థం కాదు నాకు. గెలిచిన ఎమ్మెల్యేవా లేకుంటే అసలు ఏంది నువ్వు, అసలు నీ కథ ఏంది? ఇంత అద్మానమా, ఇంత మోసమా, ఇంత దౌర్భాగ్యమా, ఇంత వరస్నా? నేను ఇంత వరస్ట్ ఎమ్మెల్యే ఎక్కడ చూడలే. అరే 32 లక్షలకు మొత్తం టెండర్ వేసిన తర్వాత అది పూర్తయిన తర్వాత ఆ 32 లక్షలతోని రోడ్లు మంచి చేపి ప్రజెంట్ అంటున్నా నేను. అంతే, అంతకుముందు నేను ఏమనట్లే. ఉన్న 32 లక్షలతోనే ఆ రోడ్డు మీద ఉన్న గుంతలు మొత్తం తుడిచేస్తే రైతులకు, ఉద్యోగులకు, అంబులెన్స్లకు, అటు ప్రయాణికులకు అందరికీ మీరు న్యాయం చేసినట్టయితారు, మీ మీద పాలాభిషేకం చేస్తారు. కానీ మీరేం చేస్తాను? సీఎం ఇంటి చూడు 2.5 కోట్ల కోసం మీరు తిరుగుతాను. గదే 32 లక్షలతో మీరు రోడ్లు వేస్తారు, మిగతా 2 కోట్లు నొక్కుతారు. నువ్వు ఒకటి, మీకు సంబంధించిన బంధువు కోటి, జగన్ అనే బంధువు కోటి, అయిపోయింది. కీలకతం దుకాణం బంద్. అంటే ప్రజల చెవిలో పువ్వులు వేస్తాను మీరు. నిజంగా ప్రజల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక ముందు మీరు పనులు చేయండి, పనులు చేయండి ముందు. చేస్తారా? చేయరు మీకు. అరే ఏంది ఏ వారం? ఏమన్నా కొంచెమైనా ప్రేమ ఉందా? నేను వెంటనే అధికారులకు చెప్తున్నా, ఈ పాల్వాయి బంధువు ఎవరైతే ఉన్నారో జగన్ మీద కావచ్చు, పాల్వాయి మీద కూడా ఈ రోడ్డు విషయంలో ఖచ్చితంగా దర్యాప్తు చేపట్టాలి. నొక్కడానికే ఇదంతా డబ్బులు నొక్కడానికే ఈ కోటి రూపాయల తతంగా నడిపిస్తాను పాల్వాయి హరీష్ రావు. అందుకే ఎక్స్టెన్షన్ అనే పేరుతో 2.5 కోట్లు కావాలని చెప్తాను ఇక్కడ వచ్చి సీఎం దగ్గర. 2.5 కోట్లు అయితే సంతకం పెడితే ఇక పనులు ప్రారంభించుకోవాలని చెప్తాడు. అంటే బాగుంది మీ కథలు. ఉండాలి కొంచెం Sirpur నియోజకవర్గ ప్రజల పట్ల ప్రేమ ఉండాలి. ఎప్పుడైనా మిమ్మల్ని లైవ్లో చూసి మీకు కాల్ చేద్దాం, మీ నా ఫోన్ చిన్నగా లేపరు, మీకు అంత దమ్ము లేదు. ఫోన్ లేపరు, మాట్లాడరు, బ్లాక్లో పెడతారు. ఏంది వ్యవహారం? నిరూపించుకోండి మీరు. నేను చెప్పింది అబద్ధం నిరూపించుకోండి పాల్వాయి గారు. పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే తన బంధువుకే టెండర్ ఇప్పించింది, మళ్ళీ వేరేటోళ్ళ కాదు. తన బంధువుకే టెండర్ రావాలి 32 లక్షలు, మళ్ళీ తన బంధువుకే 2.5 కోట్లతో మళ్ళీ టెండర్ దానికి వస్తుంది. ఒకసారి టెండర్ ఆయనకే వస్తుంది, మళ్ళీ ఆయనకే వస్తుంది అది కూడా. తద్వారా ఏమవుతుంది? అదే 32 లక్షల పనులు దొరుకుతాయి, కోటి కోటి నొక్కి తింటారు వాళ్ళు. కాబట్టి ప్రజలారా, ఇక పాల్వాయిని గెలిపించి మోసపోయింది చాలు. ఇక ఆయన ఏం చేయడు, అభివృద్ధి చేయడు, మాట్లాడు, ఏమనంటే దీక్షలు చేస్తాడు, నిమ్మ రసాలు తాగుతాడు, పట్టాలు ఇస్తాను మోసం చేసిండు, పాలే పురుషుల కొడుకే కాదని చెప్పిండు. ఒకసారి అభివృద్ధి చేయకపోతే ఏమైంది? ఈ నాటకాలు ఏంది?
కమిషన్ల కోసం ఏది పడితే అది చేస్తావా? నీ కమిషన్ల కోసం Sirpur ప్రజల్ని నాశనం చేస్తావా? నీ కమిషన్ల కోసం ఇటు తెలంగాణ నుండి మహారాష్ట్ర వెళ్ళే వాళ్ళని ఆగమం చేస్తావా? నీ కమిషన్ల కోసం గర్భిణీ స్త్రీలను మోసం చేస్తావా? నీ కమిషన్ల కోసం రోడ్డుపై వెళ్తున్న వ్యక్తుల బండ్లో పంచర్లు చేస్తావా? అంతే ఉంది కానీ వ్యవస్థ. అసలు బీజేపీని ఎవరు డేకట్లే మిమ్మల్ని? హే క్యా హే పాల్వాయి గారు, ఆలోచించండి ప్లీజ్.